హలో ఫ్రెండ్స్, అందరూ ఏం చేస్తున్నారు? నేనైతే ఇప్పుడు జున్ను చేస్తున్నానండి. కామధేను పాల జున్ను పౌడర్ అంట మా ఆయన తెచ్చారు, ఫస్ట్ టైం అనమాట. ఎలా ఉంటుందో మరి టేస్ట్ అయితే. నాకైతే జున్ను తినడం అంటే చాలా ఇష్టమండి. నేను ప్రెగ్నెంట్ టైంలో అయితే నాకు జున్ను తినాలనిపించేది, కానీ ఎవరు తినొద్దు అన్నారు, కాలు పీకేస్తే వాతవా అని. కానీ నేనైతే రోడ్డు మీద చిన్న మొక్క ఉంటాయి కదా పీసెస్, అదైతే కొని తినేసాను, కానీ బాగాలేదు అది. ఇప్పుడైతే చాలా అంటే దగ్గర దగ్గర ఒక త్రీ ఫోర్ ఇయర్స్ అయిపోయిందనమాట నేను జున్ను తిని. మా ఆయన ఏమొచ్చి ప్యాకెట్ తెచ్చారు చేయండి అని. ఇప్పుడైతే ఈ ప్యాకెట్ అయితే చేస్తాను, ఎలా వస్తుందో చూడాలి మరి, చేసేద్దాం మరి.
ఇక్కడైతే ఫస్ట్ అయితే ఒక గిన్నె అయితే తీసుకొని ఆ ప్యాకెట్లో ఉన్న పౌడర్ అయితే గిన్నెలో వేసుకున్నాను అనమాట. ఇంకా బెల్లం కూడా చెదగొట్టేసి వేసుకున్నాను. ఇంకా బెల్లం అర కేజీకి కొంచెం తగ్గించి అయితే వేసానండి. ఇంకా దీంట్లోనే పాలు కూడా కలిపేసుకోవాలి. ఇక్కడ యాలకులు, మిరియాలు, సొంటి అనమాట వేసుకోవాలి. నేనైతే ఇక్కడ సొంటి అయితే మిస్ చేస్తానండి, మర్చిపోయామన్నమాట. నాకు గుర్తులేదు, అత్తయ్యకి గుర్తులేదు. మెయిన్ అయితే సొంటే కదా, నేనైతే మర్చిపోయాను. అది వేసుకుంటే ఇంకా టేస్ట్ బాగుంటుంది, అదే మెయిన్ అనమాట. ఇంక ఇక్కడ నేను యాలకులు అండ్ మిరియాలు అయితే వేసుకున్నాను. ఇంకా అది వేసుకొని పాలు అయితే వేసుకున్నాను. పాలు వేసుకొని ఇంకా బెల్లం అనేది మెత్తగా ఇంకా అదే ఏమీ లేకుండా కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత చూసారు కదా, ఒక ప్లేట్ అయితే కుక్కర్లో పెట్టుకొని వాటర్ వేసుకొని నేనైతే గిన్నె పెట్టుకున్నాను అనమాట. పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో అయితే పెట్టాను. పెట్టేసి నేను పడుకుని పోయాను, అత్తయ్య చూసుకున్నారు. నేనైతే పడుకొని లేచి వచ్చిన తర్వాత నా మొహంలో ఫేస్ చూసారు కదా, అదే నా ఫేస్ చూసారు కదండి, నా స్మైల్ అదిని. నాకు జున్ను అంటే అంత ఇష్టం అనమాట. ఇంకా అప్పుడే లేచి అయితే నేనైతే టేస్ట్ అయితే చేస్తాను. అమ్మా సూపర్గా ఉంది. మీకు కూడా ఇష్టమేనా మరి?